Hi friends, welcome back to our channel Mounika Madishetty seven three one. Today special Sunday chicken curry, K G chicken. మీలో ఎంతమందికి కోడి కాళ్ళు తినడం ఇష్టం? మాకైతే చాలా ఇష్టం, మా హస్బెండ్కి చాలా ఇష్టం అండి. నేను ఇలా కాల్చుకొని క్లీన్ చేసుకుంటాను. ఓకే, నేనైతే ఇలా క్లీన్ చేసుకుంటాను ఫ్రెండ్స్, ఇగో కాల్చుకొని.
ఉమ్,
Okay okay friends okay friends ఇక చూడండి, మొత్తం కాల్చి క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా ఉంది. మెయిన్ ఇక్కడ ఇగో గోర్లు ఉంటాయి, ఇక్కడ గోర్లు తీసేసుకోవాలి. ఓకే, చికెన్ మంచిగా వాష్ చేసుకున్నా, ఇంకా బ్లడ్ లాగా ఇట్లా ఉంటుంది కదా, అదంతా మొత్తం క్లీన్ చేసుకున్నాను. తర్వాత ఈ కాలు కూడా ఇందులోనే వేస్తాను, వేసేసి కర్రీ చేస్తాను. నేనైతే పెద్ద సైజు మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నాను, ఒక ఫోర్ పచ్చిమిర్చి తీసుకున్నాను.
ఉమ్,
ఇప్పుడైతే నేను ఒక కర్రీ చేయనీకి ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను, ఫోర్ ఫైవ్ వేసుకుంటున్నాను. ఓకే, హీట్ అయిన తర్వాత ఇప్పుడు నేను పెద్ద సైజు త్రీ ఆనియన్స్ తీసుకున్నాను కదా, అది వేసుకుంటున్నాను. ఫోర్ పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకున్నాను.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు బ్రౌన్ కలర్ మంచిగా రెడ్గా వచ్చేదాకా వేయించుకోవాలి ఆనియన్. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకున్నాం అనుకో తొందరగా వేగుతుంది ఆనియన్. అట్లా చిటికడంతా సాల్ట్ వేస్తున్నా తొందరగా వేగనీకి ఆనియన్. చూడండి ఇలా ఉంది, బ్రౌన్ కలర్ వస్తుంది. అల్లం తీసుకున్నాను స్పూన్, నేనైతే టూ స్పూన్స్ అల్లం తీసుకున్నాను. అల్లం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది నాన్ వెజ్ కర్రీలకి. ఓకే, ఇప్పుడు కలిపేస్తున్నాను. కొంచెం ఇంకా బ్రౌన్ కలర్ రావాలి.
నా ప్రాక్టీస్ క్రియేట్ చేసుకున్నా.
ఓకే చూడండి, ఇప్పుడు వన్ స్పూన్ పసుపు తీసుకున్నాను నేను. ఓకే, పసుపు తీసుకొని ఇట్లా కలిపేసి ఇప్పుడు నేను చికెన్ వేసుకుంటున్నాను. ఈ కాళ్ళు కూడా ఇందులోనే వేసేస్తున్నాను, కాల్చిన కాళ్ళు. మనలో ఎంతమందికి కాళ్ళు ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి కాళ్ళు, కోడి కాళ్ళు. ఇప్పుడు నేను చికెన్ అయితే మొత్తం ఇలా వేసుకున్నాను. మొత్తం చూడండి ఫ్రెండ్స్, కలిపేసాను, ఇలా ఉంది. ఓకే, ఇప్పుడు వన్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇంకొంచెం చిటికెడు వేసాను. మీకు కావాలంటే మీకు సరిపడంత వేసుకోవచ్చు సాల్ట్. ఇప్పుడు టూ స్పూన్స్ కారం వేస్తున్నాను నేను. ఇట్లా కలుపుతున్నా. కారం ఉప్పు వేసిన తర్వాత ఇట్లా మొత్తం కలిపేసి అది కారం ఉప్పు పట్టే వరకు మంచిగా గ్యాస్ సిమ్లో పెట్టి మూతేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పెడితే కారం మంచిగా పడుతుంది చికెన్కి. ఇట్లా కలిపాను మొత్తం. ఓకే, కలిపిన తర్వాత ఇగో గ్యాస్ సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా మూతేస్తున్నా. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఒకసారి కలిపేసి ఇలా ఇలా ఉంది. కలిపేసి ఒకసారి నేను చిన్నగా తరిగిన పుదీనా వేస్తున్నా. ఓకే, పుదీనా వేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టేస్తున్నా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ సిమ్ములోనే. ఓకే, టెన్ మినిట్స్ తర్వాత ఇగో మళ్ళీ కలుపుతున్నాను ఒకసారి మూత తీసి కలిపేసి మనం చిన్నగా తరిగేసిన ఇగో కొత్తిమీర వేస్తున్నాను. కొంతమంది లాస్ట్లో వేస్తారు కొత్తిమీర, నేనైతే ఇప్పుడే వేస్తా. ఇది ఇందులో ఉడికితే బాగుంటుందని నా ఫీలింగ్ అంతే. ఓకే, చూడండి కారం అయితే ఇట్లా మంచిగా పట్టేసింది. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచితే సిమ్లో పెట్టేసి ఇప్పుడు నేను ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకుంటున్నా. ఒక గ్లాస్ ఇట్లా కలిపేసుకొని
స్టార్ట్.
ఇప్పుడు ఇందులోనే గరం మసాలా వేస్తున్నా. గరం మసాలా అంటే అన్ని లవంగాలు, ఇలాచి, అన్ని మసాలా అంతా వేసి మిక్సీ పట్టిన గరం మసాలా. ఇది చాలా ఘాటు ఉంటుంది, ఇది ఒకటే వేస్తాను నేను. గరం మసాలా వేసి ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉంచుకుంటే అయిపోద్ది. ఓకే, వేడి వేడి చికెన్ రెడీ. చూడండి చికెన్ కర్రీ. ఓకే, రెడీ. ఇలా నేను కొంచెం కర్రీ లాగా చేశాను, ఫ్రై చేయలేదు ఈరోజు. ఓకే.
ఉమ్.
మా హస్బెండ్ రెడీగా ఉన్నాడు తిననీకి రైస్ వేసుకొని. ఇలా రైస్లోకి ఇలా కర్రీ లాగా బాగుంటుంది. చపాతీకైనా చాలా బాగుంటుంది, chapati, puri. Okay okay friends, like and share, subscribe to my channel. Okay, bye.